అందరికీ నమస్తే, welcome back to our channel. మనం ఈ వీడియోలో ఎంతో సింపుల్గా రెస్టారెంట్ టేస్ట్తో ఇంట్లోనే veg dum biryani పర్ఫెక్ట్గా చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇలా చేసినట్టయితే పర్ఫెక్ట్గా ఎవరైనా వెజ్ biryani చేసుకోవచ్చు. ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి వెజిటేబుల్స్ వేసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ కప్ క్యాలీఫ్లవర్, ఒకటి క్యాప్సికమ్, పావు కప్పు క్యారెట్ ముక్కలు, పావు కప్పు బీన్స్, ఒకటి ఆలు, పావు కప్పు గ్రీన్ పీస్, ఒక 4-5 పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. వెజిటేబుల్స్ అనేది మన ఇష్టం అండి, మనం ఇంట్లో తినేటివి అవైలబుల్గా ఉన్నవి ఏవైనా వేసుకోవచ్చు. కాస్త జీడిపప్పు కూడా వేసాను. ఇలా అన్నీ వేసుకొని ఒకసారి వెజిటేబుల్స్ అన్నీ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం పొడి, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ మిరియాల పొడి, 1 టీ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ biryani మసాలా పౌడర్ ఇవన్నీ వేసుకొని ముక్కలకి బాగా పట్టేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కంప్లీట్గా ముక్కలకి పట్టించిన తర్వాత దీనిలోకి సరిపడా సాల్ట్ వేసుకోవాలి, మీ టేస్ట్కి తగ్గట్టు. ఈ వెజిటేబుల్స్కి ఎంత పడితే అంత వేసుకోండి. 1 కప్పు పెరుగు వేసుకోవాలి. పెద్ద సైజు నిమ్మకాయతో తీసిన నిమ్మకాయ జ్యూసు, పావు కప్పు బ్రౌన్ ఆనియన్స్, 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ మనం ఉల్లిగడ్డ వేయించిన ఆయిల్ అయితే చాలా బాగుంటుంది. కొద్దిగా కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకొని 1 టీ స్పూన్ నెయ్యి వేసుకొని అంతా బాగా కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకోవడం వల్ల ముక్కలకి మసాలా అంతా బాగా పడుతుంది. కొంచెం కసూరి మేతి వేసుకోవాలి, ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఇలా అన్నీ వేసి బాగా కలుపుకున్న తర్వాత ఈ కూరగాయల ముక్కలని 15 నుంచి 20 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఎంత మ్యారినేట్ చేసుకుంటే అంత టేస్టీగా వస్తుంది biryani. ఈ టైంలో మనం రైస్ నానబెట్టుకుందామండి. ఇక్కడ నేను ఆ మసాలాకి హాఫ్ కేజీ బియ్యం తీసుకుంటున్నాను. ఈ బియ్యాన్ని 2 సార్లు బాగా వాష్ చేసుకొని ఇలా వాటర్ పోసి పక్కకు పెట్టుకోవాలి. ఒక 30 నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి. అరగంట బియ్యం నానిన తర్వాత ఒక పెద్ద బౌల్ తీసుకొని దాంట్లోకి మనం తీసుకున్న బియ్యానికి 4 గింతల నీళ్లు పోసుకొని ఇలా ఓల్ గరం మసాలా వేసుకొని వాటర్ని బాయిల్ చేసుకోవాలి. ఇందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్, కొంచెం నెయ్యి, ఈ వాటర్కి సరిపడా సాల్ట్ వేసుకొని కొత్తిమీర పుదీనా వేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఈ ఎసరు మరిగేలోగా మనం మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. మనం biryani చేసుకునే బౌల్ తీసుకొని 1 టీ స్పూన్ ఆయిల్, 1 టీ స్పూన్ నెయ్యి వేసుకొని మనం ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఈ కూరగాయల ముక్కలని ఇందులో వేసుకొని 8 నిమిషాలు లో నుంచి మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ 50% కుక్ చేసుకోవాలి. అంతలో మనకు ఎసరు వచ్చేసిందండి. ఈ టైంలో మనం నానబెట్టుకొని పెట్టుకున్న బియ్యాన్ని వాటర్ తీసేసి వేసుకోవాలి. ఇలా రైస్ వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి.
మనం ఫ్రై చేసుకుంటున్న వెజిటేబుల్స్ కూడా మ్యాక్సిమం కుక్ అయ్యాయండి. 50% కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవడం వల్ల బాగా కుక్ అవుతుంది. చూడండి, ఈ మాత్రం గ్రేవీ ఉండనివ్వాలండి. దగ్గరికి మనం కుక్ చేసినట్టయితే మనం రైస్ వేసి ఉడికించినప్పుడు మాడిపోతుంది. కంపల్సరీ వాటర్ ఉండేలా చూసుకోండి. ఈ టైంలో మనకి రైస్ కూడా ఉడికిపోయింది. 80% కుక్ చేసుకోవాలండి, ఎక్కువ ఉడికించుకోకూడదు. ఇలా రైస్ తీసి చూసినట్టయితే ఇలా చేతిలో నలిపితే ఇలా ఉండాలండి. అప్పుడు రైస్ తీసి ఇలా డ్రైన్ చేసుకోవాలి. వాటర్ తీసేసి ఇలా పెట్టుకోవాలి. మనం ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్నాం కదా, ఈ కూరగాయల ముక్కల్లో ఈ రైస్ వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. అయితే ఒకసారి కలుపుకొని ఇలా వెజిటేబుల్స్ని ఇలా సెట్ చేసుకొని రైస్ వేసుకోవాలి. ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇది 80% ఉడికిన అన్నం అండి. తర్వాత 90% కుక్ చేసుకున్న రైస్, అంటే ఒక 2 మినిట్స్ కుక్ చేసుకుంటే ఇంకాస్త ఉడుకుతుందండి. అప్పుడు పైన కింద రైస్ ఈవెన్గా కుక్ అవుతుంది. ఇలా అంతా రైస్ వేసుకొని సెట్ చేసుకొని పైన ఇలా పాలలో కుంకుమ పువ్వు వేసుకొని ఇలా వేసుకోవచ్చు, లేదంటే ఎల్లో ఫుడ్ కలర్నైనా యూజ్ చేయండి. తర్వాత బ్రౌన్ ఆనియన్స్ని ఇలా కొత్తిమీర, పుదీనాని, కొంచెం నెయ్యిని కూడా అక్కడక్కడ ఇలా వేసుకోవాలి. నెయ్యి వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుందండి. నెయ్యి వల్ల మంచి టేస్ట్ వస్తుంది. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత పైనుంచి ఇలా అల్యూమినియం ఫాయిల్ కానీ మైదా పిండిని కానీ ముద్దలా చేసి చుట్టూ అంచులకు పెట్టుకొని మూత పెట్టుకున్న గట్టిగా ఉంటుంది. ఇలా సెట్ చేసుకొని పైన గట్టి మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు కుక్ చేసుకోవాలి. డైరెక్ట్గా పెట్టేశానండి స్టవ్ పైన. 5 నిమిషాల తర్వాత ఇలా పేనాన్ని పెట్టి గిన్నెని పెట్టుకుంటున్నాను. ఇలా పెట్టుకోవడం వల్ల మసాలా కింద మాడిపోకుండా బాగా కుక్ అవుతుంది. ఒక 10 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత 10 నుంచి 15 నిమిషాలు పక్కకు పెట్టుకొని సర్వ్ చేసుకోండి. లోపల దమ్తో చాలా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. వెంటనే తీస్తే కొంచెం పచ్చి పచ్చిగా ఉంటుందండి. 10 మినిట్స్ ఆగి సర్వ్ చేసుకుంటేనే బాగుంటుంది. చూడండి, ఎంతో టేస్టీ అయినా చాలా సింపుల్గా ఎవరైనా ఈజీగా చేసుకునే విధంగా veg dum biryani ఇలా ఎప్పుడు కావాలంటే అప్పుడు పిల్లలు అడగగానే చాలా తక్కువ శ్రమతో ఈజీగా చేసుకోవచ్చు. ఇంట్లో ఉండే కొన్ని వెజిటేబుల్స్తో కూడా ఇలా dum biryani చేసి పెట్టడం వల్ల పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. లంచ్ బాక్సెస్లో కూడా చాలా సూపర్గా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.